Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
మాజీ ఎంపీ నందిగం సురేష్కి సుప్రీంకోర్టులో షాక్. ఇప్పుడు చెప్పండి, ఇది కక్షపూరిత చర్యనా? విషయం ఏంటి అంటే, బాపట్ల మాజీ ఎంపీ nandigam suresh ఆయన ఏదైతే ప్రస్తుతం జైలు జీవితం అనుభవిస్తూ ఉన్నారో, ఈ క్రమంలో బెయిల్ కోసం అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. గతంలో హైకోర్టుకు వెళ్ళారు, అక్కడ బెయిల్ రిజెక్టెడ్. సో ఇక సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. సుప్రీంకోర్టులో కూడా ఈరోజు వాదోపవాదనలు జరిగిన తర్వాత ఆయనకి బెయిల్ అయితే మంజూరు చెయ్యలా. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. ఒకదాని తర్వాత ఒకటి వివరించే ప్రయత్నం చేస్తాను. దానికంటే ముందుగా నందిగం సురేష్కి బెయిల్ ఏదైతే సుప్రీంకోర్టు రిజెక్ట్ చేసిందో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక నందిగం సురేష్ గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఒక సాదా సీదా జీవితం గడుపుకుంటున్న అతన్ని వైసీపీ గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎంపీని చేశారు రెండు వేల పంతొమ్మిదిలో. సో అటువంటి ఆయన ఇక జగన్మోహన్ రెడ్డి గారు అంటే అమితమైన అభిమానం ఉండొచ్చు, తప్పులేదు. కానీ ఎదుటివారి ప్రాణాలు తీసేంత ఇదిగా ఉంటే మాత్రం అది సమాజానికి పెద్ద దెబ్బే. సో రెండు వేల ఇరవయో సంవత్సరంలో మరియమ్మ అనే మహిళ, ఆవిడ అమరావతి ప్రాంతానికి చెందిన ఒక దళితురాలు, ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారు అని చెప్పేసి ఆవిడ పైన కొంతమంది వ్యక్తులతో దాడులు చేశారట. ఈ క్రమంలో ఆవిడ ప్రాణాలు కోల్పోయింది. ఆ కేసుకు సంబంధించిన అంశంలో nandigam suresh ఇప్పుడు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. సో ఇది కథ. ఇక్కడ అసలు సుప్రీంకోర్టు బెయిల్ ఎందుకు మంజూరు చేయలే, ఇది చాలా కీలకమైన అంశం. ఎందుకంటే గత నేర చరిత్ర ఏది కూడా సుప్రీంకోర్టు దగ్గర చెప్పలేదట. సో అందుగురించే ఈ విధంగా ఆయనకి బెయిల్ ఇవ్వటానికైతే నిరాకరించారు. ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు చాలా ఉన్నాయండి. ఎందుకంటే nandigam suresh అరెస్ట్ అయినప్పుడు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు కూడా జైలుకి వెళ్ళి పరామర్శించారు. ఓకే, తప్పేం లేదు ఆ పార్టీ నాయకుడిగా. అలాగే వైసీపీ నాయకులు కూడా పదే పదే చెప్తుంది ఏంటి, అదిగో అతను దళితుడు, ఒక మాజీ ఎంపీ, కావాలని కక్షపూరిత ధోరణితో వ్యవహరించారు అని అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. Okay, right. నిజంగా కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తే వీళ్ళు ఎక్కడికి వెళ్తారు? కోర్టులకేగా వెళ్ళేది. కోర్టులో న్యాయం జరుగుతుందనే కదా ప్రతి ఒక్కరికి. మనకి ఇప్పుడు మన రాజ్యాంగాన్ని మనం ఎలా గౌరవిస్తున్నాం? న్యాయస్థానాలైనా సరే ఖచ్చితంగా సరిగ్గా న్యాయాన్ని పాటిస్తూ ఉంటాయనే కదా. సో మిగిలిన చోట్లంటే రాజకీయ ప్రభావం ఉండి అధికార పార్టీ ఏదో ఒకటి ప్రలోభాలకు గురి చేసిందో ప్రభావితం చేస్తున్నారో అనుకోవచ్చు. కానీ న్యాయస్థానాల్లో అలా జరగదుగా. మరి అటువంటిది ఇప్పుడు సాక్షాత్ హైకోర్టే కాదు సుప్రీంకోర్టు కూడా ఆయనకి బెయిల్ నిరాకరించింది అంటే దీన్ని బట్టి ఏంటి, అక్కడ నేరం చాలా తీవ్రతరమైనదే అని చెప్పేసి కోర్టు భావిస్తుంది కదా.
ఇక్కడ మనం గుర్తించవలసిన అంశాలు చాలా ఉన్నాయి. అప్పట్లో నందిగం సురేష్ పైన ఫిర్యాదు చేస్తే ఏ ఒక్కరు కేసు నమోదు చేయాలి, పైగా అధికార పార్టీ ఎంపీ కదా, సో ఆయన పైన కేసు రిజిస్టర్ చేయాలి. ఏదైతే ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిందో, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మరియమ్మ సదరు ఎవరైతే మరణించారో ఆవిడ కుమారుడు వచ్చి నారా లోకేష్ గారికి వివరించి కంప్లైంట్ ఇస్తే అప్పుడు నమోదు చేశారు. నమోదు చేసిన తర్వాత కేసు కదిలింది. ఇది పరిస్థితి. అంటే రెండు వేల ఇరవై నుంచి ఇరవై నాలుగు ప్రభుత్వం మారేంత వరకు కూడా ఎక్కడ చర్యలు ఎందుకు తీసుకోవాలా అంటే నేరం చేసినా కానీ సమర్థించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాదా? ఇప్పుడు ఎందుకంటే సుప్రీంకోర్టు రిజెక్ట్ చేసింది కాబట్టి మనం ఈ అంశాలు మాట్లాడుకోవాలి. ఇప్పుడు అదే న్యాయస్థానాలు బెయిల్ వచ్చేసింది అనుకోండి, ఓకే ఈ విధంగా కక్షపూరితంగా వ్యవహరించారు అని చెప్పేసి అనుకోవచ్చు. సో ఎంత తీవ్రతరమైన నేరం కాకపోతే బెయిల్ మంజూరు కాదు. మరి ఆ విధంగా నందిగం సురేష్ని ఎక్కడా కూడా ఒక ఫిర్యాదు కూడా చేయకుండా ఆయన్ని సమర్థించుకుంటూ వైసీపీ ఎందుకు వస్తుంది? కేవలం ఇక దళితులు అనే కార్డును వాడేసుకోవడానికేనా? అంటే దళితులైతే చాలిక, అవతల ప్రక్కన ఏదైనా చేయొచ్చు, ఎవరిదైనా ప్రాణాలు తీయొచ్చనా? ఇప్పుడు అదే కదా ఆరోపణ. మరి అవతల పక్కన మరణించిన వ్యక్తి ఎవరు? వాళ్ళు దళితులు కాదా? అంటే మరణించిన బాధితులు, ఆ కుటుంబ సభ్యులు వాళ్ళు దళితులు కాదు. కానీ ఎవరైతే అభియోగాలు ఎదుర్కొంటున్నారో వాళ్ళు మాత్రమే దళితులుగా పరిగణిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు అండ్ టీం. మరి ఇదేనా? మరి నేను మాజీ ఎంపీని అరెస్ట్ చేశారు అది ఇది అని చెప్పేసి చెబుతున్నారే, మరి ఆ బాధిత కుటుంబాల దగ్గరికి ఎప్పుడైనా వెళ్ళి పరామర్శించి మరి ఏమైనా చేశారా? వాళ్ళకి ఏమైనా సరే ఎక్స్గ్రేషియా ప్రకటించారా? ఏం చేశారు? సో అఫ్కోర్స్ ప్రకటించినారో లేదా అనేది నాకైతే తెలియదు, కానీ నేను అనేది ఏంటి అంటే బాధితుల పక్షాన ఉండవలసిన చోట కూడా ఏదైతే నేరాలు అభియోగాలు మోస్తున్న వారి పక్షనే ఎందుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? ఇది కొత్త ఏం కాదు ఆయనకి. ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు, ఈవీఎం పగలగొట్టారు, ఆయన పరామర్శకు వెళ్ళారు. అవినాష్ రెడ్డి గారు ఉన్నారు, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నారు, ఆయన వైపే ఉన్నారు. ఎమ్మెల్సీ అనంతబాబు ఉన్నాడు, డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసిన కేసులో ఆయన ఉన్నాడు, మరలా ఇక్కడ అనంతబాబు వైపే ఉన్నారు. సో ఇలా ఎక్కడ ఏ కేసు మనం తీసుకున్నా కానీ వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆ యొక్క ఆరోపణలు ఎదుర్కొంటున్న వారి వైపే ఉంటారు, బాధితుల పక్షాన ఉండరు. సో మరి ఇదేనా పేదలకి పెత్తందారులకి మధ్య జరుగుతున్న యుద్ధం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెబుతూ ఉంటారు కదా పలు సందర్భాల్లో. మరి ఇప్పుడు ఏది కక్షపూరిత ధోరణి? కోర్టు కూడా బెయిల్ రిజెక్ట్ చేసింది అంటే అది కక్షపూరిత కేసు కింద వస్తుందా? లేదు. ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటారు? సరే ఆ పార్టీ వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టు, ఈ పార్టీ వాళ్ళు వీళ్ళకి నచ్చినట్టు మాట్లాడుకుంటారు. ప్రజలు ఏమనుకుంటారు అనేది ముఖ్యం కదా. ఇప్పుడు కోర్టులో బెయిల్ రిజెక్ట్ అయింది అంటే న్యాయస్థానం మరి పర్ఫెక్ట్గా ఆ యొక్క పద్ధతిని పాటించినట్లే కదా. మరి అప్పుడు ప్రజలు అది నమ్ముతారు కదా. అంటే మీరు చెప్పినవన్నీ కూడా అబద్ధాలు అని చెప్పేసి అర్థమవుతుందిగా. సో కక్షపూరిత ధోరణితో వ్యవహరించారు, దళితుడిని లోపల వేశారు, వీళ్ళు దళితులు అని చెప్పేసి అంటే ఏదైనా చేసేయచ్చు. ఆ బోరుగడ్డ ఎపిసోడ్ కూడా అంతే.
ఆయన పేరుకు దళితుడు అని చెబుతాడు, కానీ అక్కడ చేసే చర్యలు, ఆ ఘటనలు అవన్నీ ఎలా ఉంటాయి? దందాలు, బెదిరింపులు, దాడులు, ఇవన్నీ కాకుండా ఇక మీడియాలో ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళని వీళ్ళని అసభ్యకరమైన పదజాలాలతో దుర్భాషలాడటం. అదేమిటి అంటే అదిగో దళితులు లోపలేస్తున్నారు. ఏది కక్షపూరిత ధోరణి? కక్షపూరిత ధోరణితో వ్యవహరించేలాగైతే ఈ వాడికి జైళ్ళు సరిపోవు, అంతమందిని లోపలేసేవాళ్ళు వీళ్ళు. కానీ ఇక్కడ అసలు నిజంగా ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిని కూడా అరెస్ట్ చేయడానికి అక్కడ ఆ ఎవిడెన్స్ ఉందా లేదా, న్యాయపరమైన చిక్కులు ఏమైనా ఎదురవుతాయి, అన్నీ చెక్ చేసుకుంటున్నారు. ఎందుకు చెక్ చేస్తున్నట్లు వాళ్ళు మరి? ఇదే ఇక్కడ ప్రాబ్లం. వాళ్ళు చూస్తేనేమో మరీ టూ మచ్గా చేస్తారు, అది అరాచకం అవ్వచ్చు, దాడులు కావచ్చు, అవినీతి కావచ్చు, అన్యాయాలు కావచ్చు. ఇక్కడ వీళ్ళు చూస్తేనేమో అన్నింటికి ఆచితూచి అడుగులు వేస్తూ ఉండరు. అఫ్కోర్స్ వేయాలి, కానీ అట్ the same time నేరస్తులు కానీ లేదా గతంలో ఏదైనా సరే నేరపూరిత చరిత్ర ఉన్న వాళ్ళు కానీ తప్పించేలాగా లేకపోతే వాళ్ళపైన నిదానంగా వ్యవహరించేలాగా మాత్రం ఉండకూడదు, పెను ప్రమాదం. సో ఇక్కడ నందిగం సురేష్కి ఆయన తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి జరిగిన ఘటనలో ఆయన అనుచరులు వాళ్ళందరూ ఉన్నారు అనేది కూడా ఉంది కదా. మరి ఆయన ఏమో అక్కడ ఫోన్ సిగ్నల్లు ప్రతి ఒక్కటి ఉంటే నాకు తాడేపల్లి ఆఫీసులో మీటింగ్ ఉండి నాకు కబురు చేస్తే వచ్చాను, అక్కడ నేను అటు దారిగా వెళ్తుంటే ఏంటో గలాట జరుగుతుంది వెళ్ళాను, ఇవి చెప్పిన కారణాలు. సో ఆ మాత్రం ఈ రోజుల్లో పిచ్చోళ్ళు ఉన్నారా, ఏది వస్తే అది చెప్పేస్తే నమ్మేయటానికి? ఇవాళ జనాలందరూ కూడా బాగా తెలివి మీరిపోయి ఉండారు, ఎవరూ అంత పిచ్చతనంగా లేరు. మీరు కావాలంటే ఏదైనా వీడియో చేసినప్పుడు దాని కింద కామెంట్లు పెడుతుంటే ఆ కామెంట్లు చదువుతుంటే మాకు అందరి పాయింట్లు కూడా వాళ్ళ దగ్గర ఉంటాయి. అంత తెలివి మీరిపోయి ఉన్నారు ప్రజలు. సో ప్రజలను పిచ్చోళ్ళు అనుకుంటే అది మన మూర్ఖత్వమే తప్ప ఏముండదు. కాబట్టి ఇక్కడ న్యాయపరమైన చర్యలే జరుగుతూ ఉంటాయి. కోర్టులు ఉండే వెళ్ళండి, వాదనలు వినిపించండి. ఇప్పుడు హైకోర్టులో బెయిల్ రాలేదు, సుప్రీంకోర్టుకి ఎలా వెళ్ళారు? అట్లాగే ఏ విషయమైనా సరే నిరూపించుకోండి, ఇదిగో నేనేం చేయలేదు అని. అలా ఉండదు. అరెస్ట్ చేస్తే పాపం అమ్మమ్మమ్మమ్మ అరెస్ట్ చేస్తారని. మరి రెండు వేల ఇరవైలో జరిగిన ఘటనకి ఇరవై నాలుగులో ప పదవీ కాలం పూర్తయ్యేంత వరకు కూడా ఆ ప్రభుత్వం కనీసం ఒక ఫిర్యాదు కూడా చేయలేదు, తీసుకోలేదు చేస్తే అని అంటే మరి పోలీసుల తీరు ఎట్లా ఉండేది అప్పుడు, వాళ్ళ మీద ఒత్తిడి ఎలా ఉందో మరి. సో ఆ విధంగా చేశారు. ఇప్పుడు ఆ బాధితులకి న్యాయం జరిగే పక్షాన ఈ విధంగా జరుగుతుంటే దీన్ని బట్టి కక్షపూరితమా కాదా అనేది మీరే చెప్పండి. అది నందిగం సురేషే కావచ్చు, జోగి రమేషే కావచ్చు, లేదా ఇతరత్ర వాళ్ళు ఎవరైనా సరే, ఎవరినైనా సరే అరెస్ట్ చేస్తున్నారు అంటే పక్కా సాక్ష్యాధారాలు. ఇప్పుడు పేరు నాని గారిని అరెస్ట్ చేయాలంటే ఎప్పుడు అరెస్ట్ చేసేవాళ్ళుగా? కక్షపూరిత ధోరణిలో ఆ రేషన్ కుంభకోణం బయటకు వచ్చిన తర్వాతే కదా ఆయనకి నోటీసులు ఇచ్చింది, లుకౌట్ నోటీసులు. సో అట్లా ఉంటుంది అనమాట. సో అంతేగాని కక్షపూరిత ధోరణితో వ్యవహరించేలాగా అయితే ప్రజలు వీళ్ళకి అసలు అధికారాన్ని కూడా ఇవ్వరు. సో గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇచ్చిన తర్వాత ఆయన తన స్టైల్ ఆఫ్ రూలింగ్ ఏంటి అని చూపించారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు కంటే కూడా ఈ కింద స్థాయి నాయకులు ఎలా వ్యవహరించారు, వాళ్ళ ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడింది ఏంటి, వాళ్ళ హోదాకు తగ్గినట్టు ఉందా లేదా, ఎంత అసభ్యకరంగా మాట్లాడారు, ఎంత దూషణలు చేశారు. ఆ శాఖలకు సంబంధించిన అంశాలు ఎప్పుడూ ఎక్కడ మాట్లాడింది లేదు. కానీ ఒక వ్యక్తినే టార్గెటెడ్గా మాత్రం బ్రహ్మాండంగా మాట్లాడారు. సో దానికి తగ్గ మూల్యం చెల్లించుకున్నారుగా, ప్రజలన్నీ గమనించబట్టే కదా ఆ విధమైన తీర్పిచ్చింది. సో ఇప్పటికైనా సరే ప్రజలు మేల్కొన్నారు అనే విషయం మాత్రం సంతోషం. అది గుర్తించాలి ప్రతి రాజకీయ పార్టీ, ప్రతి రాజకీయ పార్టీలో ఉన్నటువంటి నాయకులు. మీరు బహిరంగంగా ప్రత్యక్ష ఎన్నికల్లో ప్రజల మధ్యలో పోటీకి నిలబడాలి అంటే మీరు ఏ విధంగా ఉండాలి అనేది ప్రజలు ఆల్రెడీ ఇప్పుడు చూపించారు. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుంటారా లేదా అనేది అయితే మాత్రం అది వాళ్ళ ఇష్టం. లేదు తెరుచుకోకుండా మేము ఇలాగే ఉంటాము, మా పందా ఇదే, మా స్టైల్ ఆఫ్ వర్కింగ్ ఇంతే, మా స్టైల్ ఆఫ్ పార్టీ ఇంతే, మేము వీటికే ప్రయారిటీ ఇస్తాం అనుకుంటే ఇక ప్రజలు మరి ఎప్పుడు ఎప్పుడు ఆశీర్వదిస్తారో ఎట్లా చేస్తారో అనేది ఇక మీకే అర్థం కావాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నందిగం సురేష్కి సుప్రీంకోర్టులో షాక్ తగిలింది. మరి ఇప్పుడు కక్షపూరిత చర్యగానే భావిస్తూ ఉన్నారా అని నేను ఏదైతే చెప్పానో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.